అల్లూరులో రామకృష్ణ విద్యా సంస్థలు మరియు మినర్వా గ్రూప్ ఆఫ్ హోటల్స్ అధినేత స్వర్గీయ అల్లంపాటి విజయవర్ధన్ రెడ్డి కుమారుడు అల్లంపాటి లోకేశ్వర్ రెడ్డిని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎంసీ చైర్మన్ మన్నమాల సుకుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా లోకేశ్వర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపి రేపు జరగబోవు ఎన్నికలలో ఆయన మద్దతును కోరామని ఆయన తెలిపారు.
క్లోజ్ కదా కావాలి ఫాదర్కి చాలా ఇంపార్టెంట్.
రామకృష్ణ ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థాపకుడు విజయవర్ధన రెడ్డి గారి కుమారుడు లోకేష్ రెడ్డి గారిని కలవడానికి రావడం జరిగింది. అదేవిధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. జస్ట్ ఫార్మాలిటీకి వచ్చి కలిసి, ఎందుకంటే గతంలో కూడా మేమంతా కూడా అనేక సార్లు కూడా కలవడం జరిగింది. ప్రతిసారి కూడా పోయగమ్మ తిన్నప్పుడు కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచి బయలుదేరిపోయే ఆనవాయితీ ఈరోజు వచ్చినా కానీ తెలిసి రావటం, అదేవిధంగా వారి మద్దతు కూడా యాక్చువల్ ఎన్నికలు కూడా కోరడం ఉంది. వారి విశేష చెప్పడం జరిగింది.